హాయ్ గాయ్స్, ఇవాళ నేను మీకు ఖమ్మం రూరల్లో ఉన్నటువంటి పెద్ద జాతర ఏదైతే ఉందో తీర్థాల జాతరని చూపించబోతున్నాను. అండ్ ఇప్పుడు చూసుకోవచ్చు మీరు ఏంటంటే ఇది ఖమ్మం నుండి తీర్థాలకు వెళ్ళేటువంటి ఒక రూట్ అన్నమాట. అంటే పోలేపల్లి మీద నుండి వెళ్ళేటువంటి రూటు. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇంకొక రూట్ కూడా ఉంటుంది. అది వచ్చేసి కామంచికల్ మీదకి వచ్చేటటువంటి, అంటే లాస్ట్ టైం ఒక బ్రిడ్జి కూడా కట్టారు కదా, అటు నుండి వచ్చేటువంటి ఇంకొక రూటు. అండ్ ఈ రూట్ నుండి నేను మీకు లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. ఇది రేపు జాతర కాబట్టి ఇవాళ మ్యాక్సిమం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ షాపులకు సంబంధించినటువంటి సెటప్ ఏదైతే ఉందో అన్నీ పెట్టేసుకోవడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఆర్చి ఏదైతే ఉందో మీకు కనబడుతుంది. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత చూసుకో, ఇది కొత్తగా అయితే దీన్ని శిలాఫలకాలతో పాటు దీన్ని తయారు చేయడం జరిగింది. అండ్ ఇలా వెళ్ళిన తర్వాత మనకు రైట్ సైడ్లో జాతర ఏదైతే ఉందో అంతా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు ఏంటంటే మెడికల్కి సంబంధించి అండ్ ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉండేటువంటి కొన్ని ఆఫీసులు అయితే ఉంటాయి. అండ్ ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత మీకు రైట్ సైడ్లో వచ్చేసి టెంపుల్, మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో ఇది కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇలా వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ అంటే నేను ఇంకొక రూట్ అని చెప్పేసి అన్నాను కదా జాతరకి రావడానికి, ఇదిగో ఇటు నుండి రావచ్చు అన్నమాట. ఇది వచ్చేసి కామంచికల్ మీద నుండి ఇటు నుండి రావాల్సిన ప్రదేశము. అండ్ ఫ్లోటింగ్ వచ్చేసి మ్యాక్సిమం ఎక్కువ వచ్చేది ఇటు నుండి అన్నమాట. అండ్ ఫస్ట్ నేను మీకు చూపించాను కదా, ఆ రూట్లో ఏంటంటే ఓ రోడ్డు ఇంకా మంచిగా కాలేదు, ఇంకా రిపేర్లో ఉంది, అక్కడక్కడ గుంటలు అవన్నీ ఉన్నాయి కాబట్టి అటు నుండి తక్కువ వస్తారు. మ్యాక్సిమం ఇటు నుండి అయితే ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ షాపులకు సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు, మ్యాక్సిమం అందరూ వచ్చేసారు. అండ్ వాళ్ళకి షాపులకు సంబంధించినటువంటి సెటప్ అంతా పెట్టేసుకున్నారన్నమాట. అండ్ ఇక్కడ లైటింగ్ అవకాశం అంతా కూడా బాగానే ఉంది. అండ్ దాని తర్వాత మ్యాక్సిమం ఈ నైట్ వరకు అంతా కంప్లీట్ అయిపోతుంది. రేపు మార్నింగ్ నుండి మాత్రం జాతర స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి మ్యాక్సిమం పనులన్నీ ముగించుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ నుండే మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ ఫ్లైఓవర్ ఏదైతే ఉందో అది కనిపిస్తుంది అన్నమాట. ఆ కొత్త బ్రిడ్జ్ ఏదైతే ఉందో అంటే ఖమ్మంకి సంబంధించిన వాళ్ళందరికీ తెలుసు, కాకపోతే కొంచెం దూరం నుండి వచ్చే వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే నేను చేస్తున్నాను. అండ్ స్ట్రైట్గా ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా షాపులే అన్నమాట. అంటే మ్యాక్సిమం ఎవరికి సంబంధించిన షాపులు వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అండ్ ఆ తీర్థాల్లో షాపులు పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం మ్యాక్సిమం ఒక 1 వీక్ 10 డేస్ ముందే పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే 1 వీక్ 10 డేస్ ముందు నుండి గతంలో పెట్టినటువంటి చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళు రాలేని పొజిషన్ ఉంటే మాత్రం వేరే వాళ్లకు కూడా అవకాశం ఇక్కడ కల్పించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది తీర్థాలు అంటే తీర్థాల జాతరకి రావాల్సినటువంటి ఇంకొక మార్గం అని చెప్పేసి అన్నాను కదా. ఇక్కడ మీకు బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది కనిపిస్తుంది. ఇది కామంచికల్ మీద నుండి వచ్చేటువంటి బ్రిడ్జ్ అన్నమాట. అండ్ ఇక్కడ నుండి మనం చూస్తే క్లియర్గా జాతర అంతా ఇక్కడ నుండి కనిపిస్తుంది. ఓకేనా, thank you.